Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome to Veenascabin. నేను ప్రవీణ. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో పూస పూసగా ఉండే నెయ్యిని ఎలా తయారు చేయాలి, దానిని ఎక్కువ రోజులు ఎలా స్టోర్ చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. బయట ప్యాకెట్లో దొరికే ఏ ప్రోడక్ట్ అయినా కూడా ఆ ప్యాకెట్ పైన ఇచ్చే ఎక్స్పైరీ డేట్ వచ్చేంత వరకు కూడా స్టోర్ చేయడానికి ఏదో ఒక కెమికల్ అనేది యాడ్ చేస్తారండి. సో కెమికల్స్ ఏమీ లేకుండా ఉండాలి అంటే ఇలాంటి వాటిని న్యాచురల్ పద్ధతిలో ఇంట్లోనే ప్రిపేర్ చేస్తూ చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ఎక్కువ రోజులు ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో చూసేద్దాం. అంతకంటే ముందుగా నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ముందుగా ముందు రోజు తోడు పెట్టుకున్న పెరుగుని ఒక 2 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో ఉంచితే పైన మేగడంతా కూడా గట్టిగా అవుతుంది. ఇలా రోజు మీరు తోడు పెట్టుకునే పెరుగు పైన ఉండే మేగడిని తీసి ఫ్రిడ్జ్లో ఉంచి డీప్ ఫ్రీజర్లో ఉంచినట్లయితే అది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అలా డీప్ ఫ్రీజర్లో ఉంచడం వలన అది పాడవడం కానీ లేదా స్మెల్ రావడం కానీ జరగదండి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా దాన్ని తీసుకొని వెన్నని కానీ నెయ్యిని కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా స్టోర్ చేసిన మేగడిని మీకు కావాల్సి వచ్చినప్పుడు ఫ్రిడ్జ్లోంచి తీసి 2 అవర్స్ బయట పెట్టి కూలింగ్ తగ్గిన తర్వాత మిక్సీ జార్లో వేసి కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేస్తూ 1-2 సార్లు మిక్సీని ఆన్ చేస్తే సరిపోతుంది. ఒక 2 మినిట్స్ తిప్పితే సరిపోతుందండి, ఎక్కువసేపు కూడా అవసరం లేదు. చూసారు కదా వెన్నంతా కూడా ఎలా పైకి వచ్చేసిందో. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని దానిలోకి ఈ వెన్న మొత్తాన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నా దగ్గర మిక్సీ జార్ అనేది పెద్దది లేదండి, మీ దగ్గర పెద్దది ఉన్నట్లయితే కనుక ఒకేసారి వేస్తే సరిపోతుంది. నా దగ్గర చిన్నది ఉంది కాబట్టి దీన్ని కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ వేరే బౌల్లోకి కలెక్ట్ చేస్తున్నాను. ఈ విధంగా మీ అవసరానికి తగ్గట్టుగా మీకు ఎంత వెన్న అయితే కావాలో అంత మేగడిని ఇలా సేమ్ ప్రాసెస్ కంటిన్యూ చేస్తూ వేరొక బౌల్లోకి కలెక్ట్ చేసుకోవాలి. వాటర్ అనేది ఎక్కువ ఎక్కువ అయితే యాడ్ చేయకూడదండి, కొంచెం కొంచెమే యాడ్ చేస్తే సరిపోతుంది. వెన్నంతా కూడా పైకి వచ్చేస్తుంది. దీనికోసం ఎక్కువ గిన్నెలు కూడా అవసరం ఉండవు. ఇలా రెడీ చేసిన వెన్న మొత్తం మీకు డిఫరెన్స్ అనేది తెలుస్తుంది చూడండి, మేగడకి వెన్నకి ఎలా డిఫరెన్స్ అనేది తెలుస్తుందో. చాలా చక్కగా ఉంది కదండి. ఇప్పుడు ఈ వెన్నపూసని ఏ గిన్నెలో అయితే కరిగించాలి అనుకుంటున్నారో ఆ గిన్నె తీసుకొని ఈ వెన్న మొత్తాన్ని వాటర్ నుంచి సపరేట్ చేసి ఆ గిన్నెలోకి వేసేసుకోవాలి. ఇదే వింటర్ సీజన్లో అయినా లేదా దీనిలో యాడ్ చేసే వాటర్ కూలింగ్ ఉన్నా కూడా ఈ వెన్న అనేది చేతికి అంటుకోకుండా చాలా చక్కగా వస్తుందండి. నేను నార్మల్ వాటర్ యాడ్ చేశాను, దానివల్ల కాస్త చేతికి అంటుతూ వస్తుంది. ఇలా వెన్న మొత్తాన్ని వాటర్ నుంచి సపరేట్ చేసి వేరే గిన్నెలోకి కలెక్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా కలెక్ట్ చేసిన ఈ వెన్న మొత్తాన్ని కూడా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. దానికోసం ఈ బౌల్లోకి వాటర్ యాడ్ చేసి ఈ వెన్న మొత్తాన్ని పైకి కిందకి తిప్పుతూ ఈ వాటర్ అనేది వైట్ కలర్లో మజ్జిగలాగా కాకుండా నీళ్ళలాగా వచ్చేంత వరకు కూడా దాన్ని వాటర్ యాడ్ చేస్తూ క్లీన్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ వెన్న అనేది స్టవ్ మీద పెట్టాలండి. ఇది నిదానంగా కరిగిపోతూ ఉంటుంది.
మంటని లో ఫ్లేమ్లోనే ఉంచాలండి. హై ఫ్లేమ్లో పెడితే అడుగు మాడిపోతూ ఉంటుంది. ఇలా వెన్న అనేది కరిగిపోయి ఎయిర్ బబుల్స్ రావడం స్టార్ట్ అయిన తర్వాత ఒక స్పూన్ తీసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. లేదంటే గోదావరి అంటాం కదా, అది అడుగు పట్టేసి మాడిపోవడం జరుగుతుంది. దీనివల్ల నెయ్యి అనేది మాడిపోతుంది. ఈ నెయ్యి అనేది ఎక్కువ రోజులు స్టోర్ చేయడం కోసం 2 యాలకులను తీసుకొని కచ్చాపిచ్చాగా దంచేసి ఈ మరుగుతున్న నెయ్యిలో వేస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని గిన్నెని పక్క దించుకోవాలి, లేదంటే అడుగు మాడిపోతుంది. ఈ యాలకుల వల్ల నెయ్యికి మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి. ఇది ఎంతకాలం ఉన్నా కూడా బ్యాడ్ స్మెల్ అనేది లేకుండా ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి. కొంతమంది అయితే తమలపాకుని లేదా కరివేపాకుని వేసి మరిగిస్తారండి. వాటి వల్ల కూడా మంచి స్మెల్, ఫ్లేవర్ ఉంటుంది, ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఈ నెయ్యి అనేది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గాజు సీసా ఒకటి తీసుకొని తడి లేకుండా శుభ్రంగా తుడిచేసి ఒక స్ట్రెయినర్తో ఈ నెయ్యి మొత్తాన్ని కూడా ఆ గాజు సీసాలోకి ఫిల్టర్ చేసుకోవాలి. చూసారు కదండి, ఎంత న్యాచురల్గా ఎంత ప్యూర్గా ఉందో. మనకి ఆ వెన్నని మరిగించేటప్పుడే మంచి స్మెల్తోనే తెలిసిపోతుందండి దాని క్వాలిటీ ఎలా ఉంది అనేది. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత గట్టిగా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడితే సరిపోతుంది. చూడండి, ఫ్రిడ్జ్లోంచి తీసి చూపిస్తున్నాను మీకు ఎంత బాగుందో. చాలా చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఎంత న్యాచురల్గా ఎంత పూస పూసగా ఉందో కదా. ఈ వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends, thanks for watching. Bye bye.